చెప్పిరా నువ్వు వస్తే ఎవరన్నా వద్దంటారు. ఇగో నువ్వు పిచ్చి అరే ఆగు, అరే ఆగు, అరే పిచ్చి దాలాగా మాట్లాడు కొడుతున్నావు, ధమాకుందా నీకు?
నాకు అబద్ధాలు చెప్పకు, అబద్ధాలు చెప్పకు.
ఇంతనన్నా అర్థమవుతుందా? అరే ఎందుకు? అరే నీ పెళ్లి చేసుకుంటా అని తెలుసు, నేను చూసి పడేమని అనుకో.
నన్ను పిచ్చిదాన్ని చేద్దాం అనుకుంటున్నావా?
అమ్మా ఇద్దరు కలిసి ఆడుకుంటారు.
నన్ను పిచ్చిదాన్ని చేద్దాం అనుకుంటున్నావా?
అరే నీ అమ్మా నేను పిచ్చి,
అట్లా అర్థమవుతుందా?
అరే ఆడోళ్ళు కాదు స్పందన,
వీడియో అంటావు, మళ్ళీ రేపు పొద్దున వీడియో అని చెప్పి మోసం చేస్తావా?
నా ఫ్రెండ్ రా నాయన, నీకు అబద్ధం చెప్తానా నేను? చెప్పు.
ఏం చేసిండు?
అమ్మాయిని తెచ్చుకొని క్లోజ్ గా మూవ్ అవుతున్నప్పుడు నేను ఏమనుకోవాలి?
అప్పుడే చెప్పినా పెద్ద కచ్చరా
నేను రాగానే వెళ్ళిపోతున్నాను పిల్ల.
గంగో నువ్వు చూడలేవు, నువ్వు
కాదా. మనం ఏమనుకుంటున్నా లాస్ట్ లా?
లేదు నేను చేసుకోను, నాకు వద్దు.
ఇగో వదిలే ఇక నాడు.
ఇప్పుడే చీట్ చేసిండు, తర్వాత చీట్ అని చెప్పిన
ఒరే ఏం చేస్తావు మాట్లాడ హారిక నువ్వు చూసినట్లు మాట్లాడక చెప్తున్నా.
ఎందుకు ఆడోళ్ళ మీద పోతావు?
అరే చూడు అరే
ఇప్పుడే మా మీదకి
ఇప్పుడే నువ్వు వాళ్ళని కొట్టడానికి వస్తున్నా, రేపు పొద్దున నన్ను కొట్టమని చెప్పి గ్యారంటీ ఏంది?
అన్నారు మీరు కరెక్ట్.
ఇగో ఎక్కువ మాట్లాడక చెప్తున్నా, నువ్వు తెలిస్తే మాట్లాడు.
ఏలు చూపియకు, ఏలు చూపియకు, ఏలు చూపియకు, తప్పు చేసి
నీకు ఇప్పటిదాకా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా కాదు.
నేను మాట్లాడను, అవసరం నీతో మాట్లాడను.
ఇగో ఇగో చెప్పింది నేను. అరే మన పెళ్లి అయితే అని కుళ్ళు
ఏదున్నా అన్నతో మాట్లాడుకుంటా, మా ఫ్యామిలీతో మాట్లాడుకుంటా, నాకు నువ్వు వద్దు. ఇంకా జీవితం, నా జీవితం నాశనం చేస్తున్నా తెలుసా?
నిజంగా నువ్వు పిచ్చి,
నీకు ఏమైనా అర్థమవుతుందా?
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే పట్టనట్టు.
కదా
ఆమె చెప్పిందా మాకు? మేము ఆమెకు చెప్పినామా?
నీ జీవితం నాశనం చేస్తున్నారు. అవును
నువ్వు నాశనం చేస్తున్నావు, నాది అర్థమవుతుందా? వాళ్ళు కాదు. ప్లీజ్ Kattappa, నాకు వద్దు Kattappa, నా లైఫ్ ఆగం చెయ్యకు.
అరే నీకు దండం చేసే వాళ్ళ మాట. ఇగో నీ కాలు మొక్తా, అర్థం చేసుకో. ఇగో
వెంట పడకు, వెంట పడకు.
ఇగో నీ కాలు మొక్తా.
దూరంగా వెళుతోంది జీవి.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇక్కడ ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి అనుకుంటున్నారా ఆంటీ అనుకుంటున్నారా నాకే అర్థం కావట్లేదు. వెనకాల నుంచి చూసి మీరు ఏమనుకుంటున్నారు?
మస్తు మస్తు పాప ఉంది.
అసలు ఈ అమ్మాయి ఆంటీయో తెలియట్లేదు.
అరే ఏమనుకుంటుర్రు, మా టీం పైన అయితే బోరాన్ ప్రాంక్ చేస్తున్నాం, బుర్ర పాడా అంటున్నా. ఒకసారి దింపు.
మన టీం మీద అందరి మీద పెళ్ళి అవుతుంది కదా, ఎలాగా పెళ్ళి సెట్ అయింది కదా, వేరే అమ్మాయితో ఉన్నాడని చెప్పి మా టీం చెప్తా అని చెప్పినా తీసుకొచ్చినా.
వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు ఏందనేది
ఇక్కడ కూర్చోబెడతా, నువ్వు ఇక్కడ కూర్చోవు, నేనైతే వాళ్ళకి చెప్తా. నువ్వు ఇటు తిరిగి కూర్చో, ఆమె ఇటు తిరిగి కూర్చోలేదు, నువ్వు అటు కూర్చో.
ఏమైనా కనిపించకుండా కూర్చోవాలి అంతే. ఫేస్ కనిపించదు నేను మళ్ళీ
నేను ఆ కెమెరా అక్కడ పెడతా, సరేనా?
సార్ రైట్
వాళ్ళు కనిపించకుండా నువ్వు మంచిగా అది చేసావు,
ఇచ్చి వాడేస్తాను, నా ఇష్టం, ఎవరైతే నీకేంది, నువ్వు మీరు ఎవరు నాకు అడిగా నీకు అంతేగా.
నా ఇష్టం అని
చల్ రైట్
చేస్తావు. ఈరోజు ఎలా ఉంటుందా మీకు?
చూడు ఇచ్చి వాడేసా కళ్ళు. కానీ చూసినావు కదా ఇక మా జంట ఎట్లా నీ అక్క.
నాకెందుకో నీ ఫ్యూచర్ ఇప్పుడు అర్థం కావట్లేదు. తర్వాత
ఏ నువ్వేం చేస్తున్నావు?
కొడుతుంది సీనా.
టీమ్ చేయాలి అంతేగా.
ఏం చేయట్లేదు అంతే.
Okay right చల్.
రైట్ దా. ఏమైతే మా ఇంటికి వచ్చింది. ఎట్లా ఉందో నీకు ఇక్కడ?
బాగానే ఉందన్నా.
మంచిగా ఉందా? కట్ట గురించి ఏమనుకుంటున్నావు?
మంచోడని అనుకుంటున్నా. మంచోడు కదా Kattappa.
నీకు తెలియదు, నువ్వు రోజు ఫోన్ మాట్లాడుతున్నావా? ఏమంటున్నాను నీతోటి?
మంచిగానే మాట్లాడుతున్నాను అన్న అతనైతే.
వేరే అమ్మాయిలతో ఎవరితో మాట్లాడుతున్నా అంట.
లేదా నాకు ఇష్టమే ఉండదంట అసలు మాట్లాడడం.
అంటే అమ్మాయిలతో మాట్లాడడం ఇష్టం ఉండదా?
లేదు అసలు నేను ఎవరితో మాట్లాడను, నాకు ఇష్టం ఉండదు అని చెప్పి చెప్పింది నాతో.
ఎట్లనే చెప్తారు. నీకు ఒకటి చూపిస్తా, నాతో రా.
ఏం చూపిస్తావు అన్న?
వాడి గురించి తెలియదు కాబట్టి నీకు కెమెరా వీడియో కూడా పెడుతున్నా. నీకు ఒకటి చూపిస్తా, నువ్వు నాతో రా, నువ్వు నాతో రా, నేను చూపిస్తాను నీకు.
ఏం చూపిస్తావు?
సో ఈరోజు అయితే మా మీద మా ఊళ్ళ మీద అయితే ఇక నేను చెప్పా, మీరు చూడండి మొత్తము ఎట్లా అంటే వీడియో మొత్తం బురాన్ ఉంటుంది.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
మీరే షాక్ అవుతారు అంటే మా వాళ్ళు వచ్చిన తర్వాత ఎంత షాక్ అవుతారో చూడండి. సో చూసి ఎంజాయ్ చేయండి, బొరాన్ ఉంటుంది అంటున్నా కానీ వీడియో మొత్తం.
వస్తున్నా వచ్చేస్తున్నా.
ఎప్పుడు మనం బయటకు పోమా, కలుద్దామా?
బయటికి పోదాం బావా.
ఇగో ఇప్పుడే మా టీం వాళ్ళకి ఇప్పుడిప్పుడే పెళ్ళి అవుతుంది, నువ్వు బయటకు పోమా తెలిసింది అనుకో నా బొక్కలు సాఫ్ చేస్తారు, అర్థమవుతుందా?
ఏం కాదు బావా.
ఇప్పుడైతే ఏమైనా తీసుకొచ్చా? నువ్వు ఏదో అన్నావు కదా, Kattappa ఏంటి?
మంచోడు అన్నాను.
మంచోడు అన్నావు కదా, ఇగో సరే. అక్కడ చూడు, అది ఎవరది?
గోవింద గోవింద గోవింద.
కట్టప్పలా ఉన్నాడా కట్టప్పేనా?
కట్టప్పనే.
మరి ముందు ఆ పక్కనే ఉన్నది ఎవరు?
ఏమో అన్న, అమ్మాయిలాగా ఉంది కదా. అసలు ఎవరన్నా అమ్మాయి?
ఏది అక్కడ ఆ అమ్మాయి ఎవరు నాకేం తెలుసు. కాబట్టి నువ్వు
అమ్మాయి అన్నాక పెళ్లి చూపులకు ఎందుకన్నా రావాలి?
ఇప్పుడు మా అబ్బాయిలు అంతే, ఒకరు ఉండగా వేరే అబ్బాయిల దగ్గరికి వేరే అమ్మాయిల దగ్గరికి వెళ్తాం, ఎందుకంటే మాకు ఒకరు సరిపోరు అందుకని. కాబట్టి నువ్వు వెళ్ళి అడుగు అసలు ఏంది. ఇప్పుడు ఫోన్లో ఎట్లా ఎంత మంచి మాట్లాడండు, మంచి మాట్లాడా? వేరే అమ్మాయిలు అంటే ఇష్టం లేదన్నాడా?
అసలు నమ్మలేదన్నా ఇట్లంటాడని.
మేము అలాగే చెప్తాం, వేరే అమ్మాయిలతో మాట్లాడడం, వేరే అమ్మాయిలు అంటేనే ఇష్టం లేదంట.
అసలు పెళ్లి చూపులకు కూడా పోలే అని చెప్పేసి అన్నాడు.
ఇంకొకటి ఏదో డైలాగ్ కొడతాం మేము. ఏం కొడతాం అంటే, నేను ఎప్పుడు ఎక్కువ అమ్మాయిలతో మాట్లాడడం, ఫస్ట్ నీతోనే ఎలా మాట్లాడడం అని చెప్పి మేము ఎలా చెప్తుంటాం అంతే. కాబట్టి నువ్వే పోయి అడుగు.
సరే అన్న, నేను అడుగుతా.
కొడతావా ఇప్పుడు అన్నీ?
కొడతా అన్న, కోపం వస్తుంది.
ఇప్పుడు పెళ్లి చేసుకోవా అయితే ఇప్పుడు?
లేదన్న,
ఏ ఏం కాదు, అడుగు ఒకసారి. అసలు అసలు ఆ అమ్మాయి ఎవరు?
ఇట్లా అని చెప్పి తెలిసిన ఎట్లా వెళ్తా అన్న నేను, ఎట్లా చేసుకుంటా?
పర్లేదు ఒకసారి వెళ్ళి అడుగు.
సరే అన్న, నేను కనుక్కుంటా.
నేను పోతాను, వెళ్ళి అడుగు, సరేనా? నేను మా మా టీంని కూడా పిలుస్తా, నువ్వు వెళ్ళి అడుగు.
సరే అన్న.
నువ్వు చెప్పి రావాలి, చెప్పకుండా వస్తే ఎన్ని లొల్లు ఎంత పంచాలు అయితే తెలుసా నీకు? చెప్పి రావాలి, నువ్వు వస్తే ఎవరన్నా వద్దంటారు.
ఏంది Kattappa?
నువ్వెందుకు వచ్చినావు?
ఆమె ఏంది? ఆమె ఎందుకు వెళ్ళిపోతుంది?
ఏ ఆగు ఆగు, ఏ ఆగు, అరే నీ అరే నా
ఆమె ఎందుకు వెళ్ళిపోతుంది? పిలువు పిలువు,
నా జిందగీ పిచ్చా.
కొంప కొల్లేరు చేసిర్రు నీకు. అసలు వీడున్నారని ఎవరు చెప్పారు నీకు?
ఎవరైనా చెప్తారు.
నీకు ఎవరు చెప్పి నువ్వు ఎందుకు అసలు వీడికి ఎందుకు వచ్చినావు?
ఎవరన్నా పిలువు పిలువు.
నేను పిలుస్తా నీకు, నేను పిలుస్తా, నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు వీడికి.
నువ్వేం చెప్పినావు నాకు?
చెప్పి నువ్వు అసలు నువ్వు
ఏం చెప్పినావు? నువ్వేం చేస్తున్నావు?
ఓకే
ఫస్ట్ తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. నువ్వు తెలియకుంటే ఏమా, నువ్వు ఎందుకు వచ్చిన వీడికి, నీకేం అవసరం చెప్పు.
నువ్వేం ఏం అవసరం ఏంటంటే పెళ్లి కాకుండా ఎట్లా తిరుగుతావా? మరి పెళ్లి చూపులకు ఎందుకు వచ్చినావు?
ఎవరు పెళ్లి చూపులకు వచ్చినా నీకేం తెలుసా నువ్వు మాట్లాడుతున్నావు చెప్పు.
అరే అమ్మాయి కళ్ళ ముంగట కనిపిస్తుంది కదా
ఆ కనిపిస్తుంది.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
అరే నేను మాట్లాడుతున్నా, మా ఫ్రెండ్ ఆడు, అబ్బాయి ఆడు. నేను
ఫ్రెండ్, అంత క్లియర్ గా కనిపిస్తుంది కదా అమ్మాయి, ఏం మాట్లాడడానికి వచ్చినావు?
అమ్మాయా దవాగిట ఖరాబ్ అయిందా నా ఫ్రెండ్ ఆడు.
ఆ మరి అమ్మాయి కదా, నీ దిమాగ్ పోయిందా? అమ్మాయి కదా, అంత క్లియర్ గా కనిపిస్తుంది కదా.
అసలు ఓ నువ్వు తెలుసుకొని మాట్లాడమ్మా తల్లి, నువ్వు నీకు దండం చేస్తా, కాక కాక పెళ్ళి అవుతుంది, నన్ను అవమానించకు చెప్తున్నా.
సరే పిలు మళ్ళా, పిలు మళ్ళా చూద్దాం అమ్మాయి అబ్బాయి అని చెప్పి.
అయ్యో నా నా ఫ్రెండ్ కాడాడు.
అరే అమ్మాయి బట్టలు వేసుకొని అంత మంచి హెయిర్ అంతా కనిపిస్తుంది కదా.
అరే వాడు అట్లనే ఉంటాడు, నా ఫ్రెండ్ ఆడు. కలుద్దాం అంటే చాలా రోజులు అయింది.
అంటే సరే ఇప్పుడు మోసం చేస్తావు, తర్వాత పిల్లల్ని కూడా ఇట్లనే మోసం చేస్తావా?
ఓ నువ్వు అట్లా మాట్లాడి అనుకో చెప్తున్నా.
కల్లాసే కల్లాసే మామ నా బతుకే కల్లాసే కల్లాసే.
ఇగో నన్ను అనుమానించకు, నీకు దండం చేస్తుందా చూపిస్తుందా.
సరే నాకు చూపి, నాకు చూపి దా.
నువ్వు నన్ను అనుమానించుడు బంద్ చేసుకో, అర్థమవుతుందా?
సరే చూపియు చూపియు, పెళ్లి కాకముందు నువ్వు ఇట్లా తిరగొద్దు.
అరే నువ్వు ఎవరితో తిరిగినా మా తల్లి తెలుసుకొని మాట్లాడు, పిచ్చిదాకా మాట్లాడకు.
అరే అంత మంచిగా కనిపిస్తుంది కదా, మళ్ళీ తెలుసుకుంటే సరే చూపి తెలుసుకుంటా.
నువ్వు ఎవరో చెప్పినా అయినా నీకు ఈడ ఉన్నారని ఎవరు చెప్పింది నీకు? నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
చెప్పినారు చెప్పినారు చెప్తారు.
నీకేం అవసరం వీడికి రావడానికి?
ఏం అవసరం అంటే నువ్వు తిరుగుతా ఉంటావా, నేను కూర్చుంటా.
తలరాత మొత్తం తిరకాసయింది సంతోషమంతా.
నాకు పిచ్చి లేపకు నీకు.
నువ్వు నాకు పిచ్చి లేక నడు
చూపిస్తుందా చూపిస్తుందా, మజాకులు చేయొద్దు చెప్తున్నా నీకు. ఎవరో చెప్పింది ఎన్నుకుంటూ వస్తే కాదు, నీకు అర్థమవుతుందా?
చూపి అంటున్నా కదా, అందుకనే ఏడున్నారు అంటే నువ్వు చేసే లెక్కలు ఇవి, అంటే నువ్వు చేసే లెక్కలు ఇవి.
ఏడి? అరే వాళ్ళ ఫ్రెండ్ కాదమ్మా తల్లి, నీకు అర్థమవుతుందా?
ఎందుకు చీట్ చేస్తున్నావు, ఎందుకు చీట్ చేస్తున్నావు?
ఇగో నువ్వు చూసావా, నువ్వు అన్ని చూసావా, ఫేస్ చూసావా నువ్వు? ఫేస్
ఫేస్ కాదు అంత క్లారిటీగా కనిపిస్తుంది అమ్మాయి అని చెప్పి నాకు.
ఇగో నువ్వు పిచ్చి, అరే ఆగు, అరే ఆగు, అరే పిచ్చి దాలాగా మాట్లాడు కొడుతున్నావు, నమ్మకుందా నీకు?
నాకు అబద్ధాలు చెప్పకు, అబద్ధాలు చెప్పకు,
ఇంతనని అర్థమవుతుందా? ఇగో ఇగో ఒక్క నిమిషం, నువ్వు తెలుసుకొని మాట్లాడు, తెలుసుకొని మాట్లాడు.
నాకు వద్దు. మరి చూపి ఏడున్నారు?
అరే వాడు ఎక్కడ పోయిండో వాడు కనిపిస్తుండా చూడు.
నువ్వు మోసం చేస్తున్నావు కాబట్టి నాకు అనిపిస్తలేడు, అర్థమవుతుందా?
ఇగో నీకు దండం చేస్తున్నా, నాకు మోసము గీసమని వాళ్ళకు అర్థమై తెలుసుకో అమ్మా, నువ్వు తెలుసుకొని మాట్లాడు, నువ్వు తెలుసు.
నాకు వద్దు, నేను చేసుకోను, నాకు వద్దు, ఇంకా వద్దు. ఏ కనిపి మరి చూపి పిలిపియు.
అరే వాడు వెళ్ళిపోయి భయపడి నేను ఎట్లా చెప్పాలి చెప్పు నీకు? అసలు వీడికి ఎందుకు వచ్చినావు?
నీ ముఖం చూస్తేనే అర్థమైంది నువ్వు ఇట్లా తిరుగుతావని చెప్పి. ఇమ్రాన్ ముఖం చూసి నిన్ను వేసుకుంటున్నా, అర్థమవుతుందా?
నేను కలుద్దామని. అవునమ్మా తల్లి, నేను ఇప్పుడు నేను తప్పు చేసినా, నేను ఏమన్నా చేసినా?
కానీ నువ్వు ఇట్లా చీట్ చేస్తున్నావా?
వాడు ఎవడు నా ఫ్రెండ్ కాడాడు
ఏం అరే అంత మంచిగా కనిపిస్తున్నా ఫ్రెండ్ ఇట్లా నమ్మాలి నేను?
వాడు. నేను నేను ఒక జే అరే వాడు పోతే నేను ఎట్లా చూపించాలి చెప్పు?
చూపి చూపి క్లారిటీ పిచ్చి మాట్లాడు. కాల్ చెయ్యి, నెంబర్ ఉంటుంది, మా పిలిపించుకొని మాట్లాడినావు కదా కూర్చొని దగ్గర.
చేస్తాను.
ఇంకా నాకు వద్దు, నేను చేసుకోను.
అరే ఆగు, ఫోన్ చేస్తా, వింటున్నావు కదా, అడుగు ఒకసారి.
చేస్తా మిస్ you.
నేను ప్రూవ్ చేస్తా. వాడు వాడు నా ఫ్రెండ్ వాడు. అరే వాడు లేడు, వాడు భయపడి వెళ్ళిపోయాడు. నువ్వు నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను.
తప్పు చేస్తున్నాడు కాబట్టి.
అమ్మా తల్లి, ఏం తప్పు?
ఎందుకు పారిపోతాడు ఆయన అట్లా?
అరే ఎందుకు? అరే నీ పెళ్లి చేసుకుంటా అని తెలుసు, నేను చూసి వాడేమని అనుకో. అమ్మా ఇద్దరు కలిసి ఆడుకుంటారు. అరే అమ్మా నేను
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
నువ్వెందుకు పిలిచినావు? నువ్వు ఎందుకు పిలిచినావు? రీల్స్ చేయమన్నావు, చేసేస్తాం.
రీల్స్ చేయడం కాదు, మీకు ఒకటి చూపిస్తా. ఏది కాదు, అక్కడ చూడు.
మేము చూడం.
మన కొత్త జంట చూస్తారు మీరు. మీ కొత్త జంట మంచిగా కలిసి ఉంటాం, మీకు ఇష్టమేనా కొత్త జంట? ఎవరంటే వాళ్ళే. ఎవరు?
నలభై ఏజ్కి
కొత్త జంట మీకు తెలియకుండా, వీళ్ళకి తెలియకుండా మీకు ఏం చేశారు తెలిసిన?
తీసుకోండి ఎక్కడికైనా
చెట్ల పుట్టలో తీసుకొచ్చాడు. ఇగో ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ ఆ చెట్టు దగ్గర చూడు.
అరే నేను ఫోన్ చేస్తే అర్థమవుతుందా నీకు? ఫోన్ చేయాలా చెప్పు. నేను ఇగో నేను నేనేమి నేను నీకు అరే నేను మా వాళ్ళ మీద వీడియో చేద్దామని చెప్పి నేను తీసుకొచ్చిన.
తర్వాత పెళ్ళైనా కూడా వీడియోనే అంటావు, ఇట్లానే ఇస్తావు.
అరే నేను చెప్పి నీకు ముందే చెప్పినా నేను. ఇగో చూడు,
చూసా ఎంత మంచి మాట్లాడుకున్నారు.
మన గుండెనా?
మన గుండె ఎంత మంచి ముద్దుగా మాట్లాడుకుంటున్నారు.
కనిపిస్తలేదు.
ఆ గుండె
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నువ్వు? ఏం చేయాలి పోయి చెప్పు నువ్వు. ఏం చేయమంటావు
తెలుసు కదా ఎందుకు తీసుకొచ్చిండు అసలు.
కొల్లేరు చేసేసాం పోయి
ఇది ఏం కొట్టేద్దాం,
చెడగొట్టకు.
తిట్టి పడేస్తా కట్టపల్లి గప్ప కొడతా.
నీకు
అవసరం పెట్టి ముట్టుకోనికి అవసరం. అంత మంచి పిల్ల దొరుకుతా కూడా అట్లా చేస్తున్నావు.
మంచి నవ్వుకుంటా మాట్లాడుకుంటున్నారు ఇద్దరు.
అయినా అన్న పెళ్లి చేసుకో అమ్మాయిని చెట్ల చెట్ల
నాకు తెలిసి ఎందుకు కోపంగా ఉంది, ఎందుకు ముద్దు ఏదో అడిగి ఉంటాడు అనుకుంటా.
దొంగ దొంగ
అడగండి.
ఆమె అమ్మాయి కాబట్టి భయపడుతుంది.
అరే నీకు దండం చేసి నీకు నీ కాలు పట్టుకుంటేనే అర్థమవుతుందా? నీకు దండం. అరే ఆగిడ పంచాయతీ అవుతుంది, ఆగు. అరే అరే ఇగో
పంచాయతీ కట్టుకోలే, పంచాయతీ
అరే నీకు దండం చేస్తా గంగు.
జిందగిని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడిస్తుంటాడు బ్రో.
ఇగో నేను మా ఊరు
కుల్లాసే కుల్లాసే మామా నీ బతుకే కుల్లాసే కుల్లాసే.
ఇగో నేను నిజం చెప్తున్నా, నీకు దండం చేస్తా.
అరే అంత మంచిగా చూసినా కదా, నిన్ను పెళ్లి కాకముందే అమ్మాయిని తెచ్చుకొని మాట్లాడుతున్నా.
అరే అరే నేను మీ మీద అరే కాదు, నువ్వు కళ్ళతో చూసి
ముఖం చూసుకొని ఎవడు చేసుకుంటాడు అసలు పెళ్లి? నాకు అర్థం కాదు.
నువ్వు చెప్పింది వింటావా? నువ్వు నువ్వు ఒక్కసారి నువ్వు నేను వాడు వచ్చినాకైనా తీసుకొస్తా.
వదిలేసి వెళ్ళిపోయిండు పిల్ల, పిల్లనో పిల్లనో తెలియదు. మరి చూపియమంటున్నా, చూపియాలి కదా.
అరే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టొస్తే చెప్పు.
పోనీ పాపం దొరకక దొరకక సంబంధం దొరికితే ఏందనేది అంతా.
అరే babbu నీకు తెలుసా?
ఆమె చెప్తుంది కదా, నీ పెళ్ళాం కాబోయే పెళ్ళామే చెప్తుంది కదా.
Imran anna ముఖం చూసి చేసుకున్నా, ఈడు ముఖం చూసుకుని ఎవడు చేసుకుంటాడు?
లేక లేక చెడిపోయింది. మంచి చూసుకో ఇప్పటికన్నా అని.
అరికా పుల్లలు పెట్టకు. నువ్వు చూసావా? నువ్వు చూసావా? ఆమె చెప్తాను.
అరే ఎంత కళ్ళతో చూసినా కదా.
అమ్మ తల్లి నీకు దండం చేస్తా, నీ కాలు పట్టుకుంటే నేను ఆయన పిలిపించుకొచ్చాయన మాట్లాడితే అర్థమవుతుందా?
పిలిచి
అరే గంగు నేను అరే
నాశనం చేస్తున్నావు.
నేను ఏం చేయలేను. జీవితం నాశనం చేస్తుంది మీరు.
నేను మీ టీం మీద ఒక వీడియో చేద్దామని చెప్పి నేను ఒక అబ్బాయిని తీసుకొని వచ్చిన.
మోసం చేయకట్లా అర్థమైతుందా?
అరే ఆడోళ్ళు కాదు, నా ఫ్రెండ్ రా నాయన, నీకు అబద్ధం చెప్తానా నేను చెప్పు.
అమ్మాయిని తెచ్చుకొని క్లోజ్ గా మూవ్ అవుతున్నప్పుడు నేను ఏమనుకోవాలి?
అప్పుడే చెప్పినా పెద్ద
గంగు నువ్వు చూడలేవు, నువ్వు
చూపి చూపి ఎవరి మీద చేసిన
అరే ఫోన్ లేపుతలేదు, ఇగో ఇక్కడ స్విచ్ ఆఫ్ వస్తుంది. హర్ష నువ్వు చూడలేవు, నువ్వు మాట్లాడకు.
చూడలే, నువ్వు
డ్రామాలు చేయకు, అర్థమైతుందా?
చూసినావా?
ఆమె చెప్తుంది కదా.
నువ్వు చూసినావా?
ఫోన్ లేపుతలేదా? ఫోన్ లేపుతలేదా?
పెళ్ళని కాకముందే మోసం చేస్తున్నాడు, పెళ్ళంతో ఇంకెంత
ఎవరిని మోసం చేసిర్రు? హారిక
మొగోళ్ళు ఉంటే మా ఇజ్జత్లు కూడా పోతున్నాయి మొగోడు అని చెప్పుకొని.
చూసినావా గంగు? అరే ఎట్లా అంటావు? అరే ఆ పిల్ల చెప్తే నువ్వు నమ్ముతానే.
మొగోళ్ళ కాబట్టి మా పేరు ఖరాబ్ చేస్తున్నావు, మొగోళ్ళ పేరు ఖరాబ్ చేస్తున్నావు.
నేను కళ్ళతో చూసినా.
అరే నేను వీళ్ళ మీద వీడియో చేయలేక తీసుకొచ్చిన వాడు ఫోన్ చేసి
వీడియోలు అబద్ధాలు ఆడకు నువ్వు.
పొద్దున వీడియోలు అంటావు.
వీడియోలని అబద్ధాలు ఆడకు.
ఫోన్ లేపు. ఆమె దగ్గర నాయన ఆడు దోస్తుగాడు.
ఆ దోస్తు గానికి ఎందుకు ఏమంటారు?
నాడు చూ- వాళ్ళు లేరు, పోయినా నేను వాళ్ళు. అరే నువ్వు అర్థమవుతుందా? నేను కళ్ళు అరే ఇగో మీ మీద వీడియో చేద్దామని నేను తీసుకొచ్చా.
అరే అమ్మాయి అంత మంచిగా కనిపిస్తుంది కదా.
నీకు నువ్వు చూసినావా?
చూసినా నేను.
ఏ బట్టల మీద ఉండు?
బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని ఉంది.
అరే మీ మీద వీడియో చేద్దామని నేనే రమ్మన్నాను.
అబ్బాయి అమ్మాయి డ్రెస్ ఎందుకు వేసుకుంటది?
అరే నేను వీడియో చేద్దామని తీసుకొచ్చా.
ఎంత పిచ్చోళ్ళైనా సరే వేసుకోరు. అబ్బాయిలు
ఏమో చేద్దామని తీసుకొచ్చిండు.
కాదా మనం ఏమనుకుంటున్నా లాస్ట్ లా?
లేదు నేను చేసుకోను. నాకు
ఇగో ఒరే, ఏం చేస్తావు?
వదిలే ఇక నాడు.
మాట్లాడకు. దొరకక దొరక దొరికింది.
ఇంకొకరు ఏం తెచ్చుకున్నావు మరా?
రాకు.
మరి మంచి చూసుకోవాలి
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
చూసింది కదా.
ఆమె చూసి అరే అమ్మా ఆమె
ఆమె ఎందుకు అబద్ధం ఆడుతుంది? కొత్త వచ్చింది ఆమె, మర్యాద ఇచ్చి మాట్లాడు, అర్థమవుతుందా? నువ్వు చూసినావా చేసినావా అంటే ఎందుకు తీసుకొచ్చా మరి? ఎందుకు తిరిగినావు వేరే వాళ్ళతోని?
అరే నేను వేరే వీడియో చేద్దామని తీసుకు
గలీజ్ అనిపిస్తుందా నాకు అట్లా మరి?
అరే babbu, అరే babbu,
మరి కొత్త వచ్చిన
ఇగో నీకు ఇప్పటికైనా తెలిసింది, ఇప్పటికైనా మంచిగా ఆలోచించుకో.
హారిక, నువ్వు చూసినట్లు మాట్లాడక చెప్తున్నా.
ఎందుకు ఆడోళ్ళ మీద
అరే చూడాలి, అరే
ఇప్పుడే మా మీద
వాళ్ళని కొట్టడానికి వదిన రేపు పొద్దున నన్ను కొట్టమని చెప్పి గ్యారంటీ ఏంది?
మీరు కరెక్ట్
నువ్వు ఎక్కువ మాట్లాడక చెప్తున్నా, నువ్వు తెలిస్తే మాట్లాడు. ఇప్పటిదాకా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా.
ఈ ఫ్రీడమ్
తప్పు చేయలేను. అరే నువ్వు స్విచ్లు పెట్టకు స్పందన.
చేసిందా తప్పు మాటలు మాట్లాడుతున్నావు ఇంకా.
నువ్వు చూసావా?
కొత్త ఆమె ముంగట ఇజ్జత్ తీస్తున్నావు అందరిది. అన్నం
అమ్మా, నేను చెప్పింది ఎవరు వింటారా నాయన?
ఏంటన్నా నా బతుకులా అయిపోయింది.
నేను అనుకోవట్లేదు.
ఇగో నీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతూ ఉన్నది
వెళ్ళిపో, వెళ్ళిపో.
అరే హర్ష,
ఎక్కిచ్చుడు కాదు, తప్పు చేసినావు. తప్పు తప్పు ఎవరు చేసినా
ఆగు, నేను దించుతా, నీకు అవసరమా? నువ్వు ఆగు, మాట్లాడదా మాట్లాడతాను నేను మాట్లాడతా అని చెప్పిన నేను మాట్లాడేది మీరు వెళ్ళిపోయి నేను మాట్లాడదాం. ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం, ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం, రెండు నిమిషాలు పరిచయం. అరే మీకు అనవసరం, రెండు నిమిషాలు మాట్లాడతా, రెండు నిమిషాలు మాట్లాడతా.
ఆమెకు వద్దంటుంది.
నీ కుళ్ళు కుళ్ళు మంచోళ్ళు వచ్చిరా కుళ్ళు కుళ్ళు దాన్ని కొట్లాటలు పెడుతుంది పిచ్చిది.
పిల్లనిచ్చిన గొప్ప అంటే మోసం వేసి కూర్చున్నావు.
అమ్మ, నేను అమ్మా నేను ఏం మోసం చేస్తాను? నాకు బీపీ లేపక చెప్తున్నా.
ఆమె అబద్ధం ఎందుకు ఆడుతుంది మరి?
అమ్మా నేను చేసి
ఏడుస్తుంది ఛీ.
అయ్యో ఏమైనా కలాసే.
జీవితంలో నాశనం అయిపోతావు వాళ్ళు చెప్పి నమ్మిన అనుకో.
నాశనం చేస్తున్నావు.
ఎవరు నాశనం చేశారు? రెండు నిమిషాలు.
నువ్వు చేస్తున్నావు నాశనం.
వాళ్ళ మాటలు
దొంగ పట్టుకొని నన్ను తీసుకొని పోతా.
నన్ను అర్థం చేసుకో- నన్ను అర్థం చేసుకుని ఇంతేనా చెప్పు.
అవును,
అరే కాదమ్మా తల్లి.
అందుకనే కదా అమ్మాయిని పెట్టుకొని పెట్టుకున్నావు.
ఆమెను
స్పందన మా మధ్యలో రాకు, మా మధ్యలోకి రాకు, నీకు అవసరమా? నీకు అవసరమా?
ఆమెను మోసం చేసి చూసుకుంటా
ఎవరు మోసం చేసి నువ్వు చూసావా?
అరే అన్న ఫోన్ చేయి, అన్న ఫోన్ చేయి.
ఉండాలి కొంచెం నీకు.
చీకటయ్యింది లైఫ్ అంతా.
అరే ఆగమ్మా, ఒక రెండు నిమిషాలు ఆగు, నేను చెప్పి అరే, రెండు నిమిషాలు ఆగు ఇక్కడ, రెండు నిమిషాలు ఆగు, నేను మాట్లాడుతా, రెండు నిమిషాలు ఆగు, నేను మాట్లాడుతా. వాళ్ళు చెప్పిన మాటలు వింటావా నువ్వు? అరే, మాకు స్విచ్చులు పెట్టకు. ఆ, అరికాలు నీకేమైతుంది చెప్పు.
నువ్వు
అరే రెండు నిమిషాలు మాట్లాడి
నువ్వు దూరం ఉండు, నువ్వు దూరం ఉండు.
నీలాంటి వాడితో మాట్లాడి వేస్ట్.
ఎట్లా పడుతుంది ఆడోళ్ళని?
అమ్మా
ఆమెను బెదిరిస్తున్నావా?
చెప్పలే చెప్పలే చెప్పలే.
ఇలానే కొడితే మీ పిల్ల
అరే నేను ఎవ్వరే కొట్టినా కాకుండా నన్ను ఎవ్వరు అర్థం అరే ఎవ్వరు అర్థం చేసుకోరు నేను చెప్పింది.
ఆమెను మాట్లాడి ఆమెను మాట్లాడి
దానికి సమాధానం
చెప్పు, మళ్ళా మోసం చేయని చెప్పి నన్ను కొట్టమని చెప్పి గ్యారంటీ ఎక్కడ ఉంది? కళ్ళ
అమ్మా నేను ఏం చేసి నేను ఒక్క మాట నీ గురించి తప్పుగా మాట్లాడిన ఒక్క రోజు నేను చేయలేపినా చెప్పు.
ఆమె ఎందుకు భయపడుతుంది? ఆమె ఎందుకు వెళ్ళిపోతది?
ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుంది?
కనిపించాలా కదా, కనిపిస్తే అయిపోతే తప్పు చేయనప్పుడు.
ఆడోళ్ళ బట్టలు ఎందుకు వేసుకుంటారు?
కళ్ళతో చూసి నేను ఏమన్నా చేసినా నేను ఏమన్నా చేసినా నేను మా టీం మీద అరే కెమెరా పెట్టినా మా వాళ్ళు టీం మీద వీడియో చేద్దామని చెప్పి కెమెరా పెట్టే చూడు.
దగ్గరకున్నప్పుడు తప్పు కాదా? ఇప్పుడు వీడియో అంటావు, రేపు పొద్దున వీడియోనే అంటావు నువ్వు.
నువ్వు తిరుగుతా తిరిగినా ఒప్పుకో, వీడియో అని చెప్పి కావాలని నాటకాలు
స్పందన, నీకు తెలిసి నేను ఎవరేమన్నా తిరిగి ఇప్పుడు చెప్పు.
ఈయన ఆమె చూసింది కదా, నేను చూడలే, ఆమె చూసింది కదా.
వెనకాల తిరిగితే ఎవరికి తెలుసు?
ఆ.
ఇప్పుడు మాట్లాడేది మేమే.
ఈ దాకా రావాల్సిన అవసరం ఏంది నీకు మళ్ళా?
అరే వాడు చాలా రోజులు అయింది మాట్లాడదాం దా మామ అంటే నేను వచ్చా మీ మీద వీడియో చేద్దామని.
మొగోడు అని చెప్పేసి అంటున్నావు, మొగోడికి జుట్టు ఉంటదా? ఈడదాకా పెంచుకుంటారు.
పెంచుకోరా జుట్టు. ఇగో నువ్వు వీళ్ళ మాటలు
ఈ రీతులు గీతలు సెరిపేయాలని జాసే పుట్టింది.
నువ్వు ఆమెను మోసం చేసింది కాక ఆమె మీదకి పైన పైనకి వచ్చి మాట్లాడు.
స్పందన తెలిసే మాట్లాడు, లేకపోతే లేదు అర్థం. ఎందుకు వస్తున్నావు? నీ చూసావా? పెళ్ళి అవుతున్నారు కుళ్ళు దాన్ని, కుళ్ళు కుళ్ళు దాన్ని.
నాకెందుకు కుళ్ళు కుళ్ళు అని చెప్తున్నా.
ఇగో నీకు ఇప్పుడు వరకు ఒక్కసారి నీతో మాట్లాడిన ఒక్కసారి చేయలేపినా
ఇప్పుడే అక్క మీద కొట్టని కురుకుతున్నారు, రేపు నన్ను కొట్టవు మళ్ళా నువ్వు నన్ను చీట్ చేయవు.
గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది, ఆలి లేదు సూలు లేదు.
అరే ఎక్కిస్తురు నీకు, ఎక్కి ఎక్కించింది ఇగో నువ్వు కాదు, నేను ఆగం చేస్తున్నా, నా జీవితం నాశనం చేస్తున్నారు మీరు.
నువ్వు నాశనం చేసుకుంటున్నావు. ఒక ఆడపిల్ల కాకుండా పది మంది ఉంటున్నావు. ఆమె పిల్ల పాపం, నీకు నలభై ఏళ్ళు, ఆమెకి ఇరవై ఏళ్ళు.
చెప్తున్నా, నీకు నిరూపిస్తా, వీడియో కెమెరా కూడా పెట్టినా.
పెళ్లి కప్పుకున్నాక నువ్వు ఇట్లా చేస్తావు అని చెప్పి నేను అనుకోలేదు.
దొరికిపోతే ఒక మొక్క చెప్పాలా, కెమెరా పెట్టిన ఎంతమంది పెట్టినావు?
అరే babbu నువ్వు తెలుసా మాట్లాడు, లేకపోతే లేదు. అర్థమైతుందా?
అందరి మీద
అరే కాదు, ఇగో, ఇగో చెప్పింది నేను. అరే మన పెళ్లి అయితే
అన్నతో మాట్లాడుకుంటా, మా ఫ్యామిలీతో మాట్లాడుకుంటా, నాకు నువ్వు వద్దు ఇంకా.
నిజంగా నువ్వు పిచ్చి
జీవితం, నా జీవితం నాశనం చేస్తున్నా తెలుసా నీకు ఏమైనా అర్థమవుతుందా?
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే పట్టనట్టు.
నీకు అర్థమై
ఆడపిల్లని మోసం చేస్తే ఏమొస్తుంది నీకు?
మోసం చేస్తే నేను చచ్చిపోయి వీళ్ళు చెప్పిన మాటలు నిన్ను నువ్వు.
అరే వాళ్ళు ఎందుకు చెప్పినారు?
ఇగో, నేను మోసం చేసి
నేను చూసినా కదా. మరి నేను చూసినా కదా.
ఆమె చెప్పిందా మాకు? మేము ఆమెకు చెప్పినామా?
నీ జీవితం నాశనం చేస్తున్నారు. అవును
నువ్వు నాశనం చేస్తున్నావు నాది, అర్థమవుతుందా? వాళ్ళు కాదు. చేసుకునేది నన్ను వాళ్ళు కాదు, నువ్వు నువ్వు చేస్తున్నావు నన్ను.
నమ్మక ద్రోహి. ఛీ.
ఆడపిల్లని మోసం చేయడానికి ఉండాలి, కొంచెమైనా ఆలోచించాలి మోసం చేసే ముందు ఎట్లా చేస్తా అని చెప్పి.
పెళ్లి దాకా
ఇగో, నీకు అర్థమవుతుందా?
మరి ఎందుకు వచ్చినావు పెళ్లి చూపులకి? చెప్పాల్సింది అన్నకి ముందే ఇట్లుంది నాకు అని చెప్పి.
అరే అయితే అయింది, నువ్వు మీ ఇంట్లో కూడా ఏం చెప్పకు.
అరే పిచ్చోడా, నేను ఏం చేసినా? అరే నేను ఏం చేసినా?
ఏం చేసినా ఏంది? అంత మంచిగా చేసినా
ఆమె ఫోన్ చేయి, ఎవరితో ఆమె ఫోన్
అరే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా? ఇగో చూసుకో, చెయ్యి.
స్విచ్ ఆఫ్ అంటే తప్పే కదా.
ఎందుకు వస్తుంది స్విచ్ ఆఫ్? ఎందుకు వస్తుంది?
తప్పు ఉంటేనే అవుతుంది.
తప్పు చేయనప్పుడు ఎందుకు వస్తుంది?
అరే నువ్వు చూసినావా?
అందరి మీద ఎగబడ Kattappa.
నేనేం ఎగబడతా, నీ లెక్క ఎగబడతలే.
ఎవరు ఎగరానికి?
అరే అరే ఇది నా జీవితం అమ్మా, ఆడుకోకుండా అంటున్నా.
ఆమె కాదా జీవితం? ఆమె కాదా?
ఇగో మీ కాలు మొక్తా, మీ కాలు మొక్తా, మీరు ముందు మీరు వండి మాట్లాడుకుంటా, ఆ, నేను మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నేను నా జీవితంలో పుల్లలు పెట్టక స్పందన. నేను మాట్లాడుకు రెండు నిమిషాలు మాట్లాడు.
నీ తప్పుని నువ్వు కప్పి పెట్టుకుంటున్నావు.
ఇంత ఆనందంగా ఒక పండగ వాతావరణం వచ్చింది, ఇంత గలీజ్ చేసినావు తెలుసా? ఇంత గలీజ్ చేసినావు తెలుసా?
సమాధి చేస్తూ
వాళ్ళ అన్నకి తెలిసి ఏమవుతుంది?
బాగా కొడతారు.
అరే నేను ఏం చేసిండ్రా?
లేపు లేపు కొడతాను నిన్ను.
పుల్లలు పెట్ట కారిక, ముందే చెప్తున్నా నా జీవితంలో. అరే కాకా, నీకు తెలుసా?
ఉన్నది ఉన్నది
నీకు తెలుసా? నీకు తెలుసా?
ఆమెకు తెలుసు.
నేను చూడలేదా?
అరే కాదే, ఆమె కాదు, ఆమె కాదు, వాడు నా ఫ్రెండ్.
ఓయ్యా, రావే, పోవే, కొట్టకు.
పిలిపిస్తా.
పెళ్లి కాలే, ఏమిట్లా ఏం కానప్పుడు ఎందుకు నీకు ఇజ్జతి?
ఇల్లాలితోనే హిరకాటమైంది డెకరేషన్ అంతా.
నా జీవితం నాశనం చేస్తాడు. నా జీవితం నాకు కళ్ళ ముంగట
వీళ్ళు చెప్పిన మాటలు వింటున్నావా?
ఇప్పటికైనా అర్థం చేసుకొని వెళ్ళిపో.
వీళ్ళు చెప్పిన మాటలు వింటున్నావా?
అరే వాళ్ళు ఏం చెప్తున్నారు? నేను చూసినా కదా, నా కళ్ళతో నేను చూసినా కదా.
నేను రేపు పొద్దున పిలిపిస్తాను.
చెప్తాం, నీ జీవితం మంచిగా ఉండాలంటే వెళ్ళిపోయి.
ప్లీజ్ Kattappa, నాకు వద్దు Kattappa.
అరే నీ దండం చేసే వాళ్ళ మాట, ఇగో నీ కాలు మొక్తా, అర్థం చేసుకో. ఇగో ఇగో నీ కాలు మొక్తా. ఇగో
ప్లీజ్, నా జీవితం నువ్వు ఆగం చేయకు.
అంటే వాళ్ళు చెప్పింది నమ్మి, వాళ్ళు వాళ్ళు చెప్పింది నమ్మి ఇప్పుడు నన్ను వదిలేసుకుంటున్నావు కదా.
నాకు వద్దు, కాదు, నా కళ్ళతో నేను చూసినా కదా.
ఇది మన జీవితం, మన జీవితం.
అవును, జీవితం కాబట్టి చెప్తున్నా.
నేను నిరూపిస్తా, రేపు పొద్దుగాల నేను నిరూపిస్తా. అరే అర్థం చేసుకో.
భారంగా ఉంది నిజం.
మన జీవితం
అనుకోవట్లేదు. ఎందుకు ఇంకా నా వెంట పడుతున్నావు? ఇంకా నన్ను స్పాయిల్ చేద్దామనా నా లైఫ్?
అంటే వాళ్ళు చెప్పింది నమ్మి నన్ను వదిలేసుకుంటున్నావు కదా. ఇగో జీవితంలో నువ్వు నువ్వు జీవితంలో నన్ను వదిలేసుకొని బాధపడే రోజు వస్తావు చూడు, చెప్తున్నా. నిజం తెలిసినాక, నిజం నిజం తెలిసినాక నిజం తెలిసినాక నీకే అర్థమవుతుంది.
చేయనోడు అయితే భయపడ, ఫోన్ చెప్పి పిలిపి మళ్ళా.
నేను రేపు పొద్దున పిలిపిస్తా.
నాకు వద్దు, నేను చేసుకోను.
నా నిర్ణయం నీకోసం.